Anakapalli జిల్లా రాంబిల్లి మండలం బీసీటీ స్కూల్ ప్రిన్సిపల్స్ తల్లిదండ్రులకు సమాచారం అందించకపోవడం వల్ల పదవ తరగతి విద్యార్థులు సమస్యలలో చిక్కుతున్నారు. స్కూల్ యాజమాన్యం, ప్రిన్సిపల్స్ అడ్మిషన్, సర్టిఫికెట్ వంటి ముఖ్య విషయాల్లో తల్లిదండ్రులు అప్రమత్తం చేయకుండా నిర్లక్ష్యం చూపడం సాధారణ ఫిర్యాదులుగా మారింది. ఈ పరిస్థితి విద్యార్థుల విద్యా సంబంధమైన హక్కులను ప్రభావితం చేస్తోంది. తల్లిదండ్రులు సమస్య పరిష్కారం కోసం తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
బీసీటీ పిల్లలు ఎప్పుడూనండి గోడ దూకి ఎప్పుడు వెళ్ళిపోతారు. మా బాబా గుడి ఎదురుగానే కదా మా ఇల్లు. అందుకని మేము ఏం చేస్తామంటే, నేను నిన్న చూశాను పది నిమిషాల తక్కువ ఒంటి గంట ఒంటి గంట అప్పుడు మా ఇంటి ముందు నుంచి వెనక నుంచి పారిపోతుంటే ఏంటి బీసీటీ పిల్లలు నలుగురు వెళ్ళిపోతున్నారని చెప్పి అనుకున్నాను. అంటే ఎప్పుడూలాగా వెళ్ళిపోతున్నారు కదా అనుకున్నాం కానీ తప్ప ఇలా వెళ్ళిపోతున్నారని చెప్పి అనుకోలేదండి. అది
ఎప్పుడు ఇలాగే దూకేసి వెళ్ళిపోతుంటారా?
ఎప్పుడు గోడ దూకేయడం అండి, పిల్లలు బ్యాగులు పడేయడం, దూకేయడం, పారిపోవడం.
ఆ స మరి అక్కడ ప్రిన్సిపల్ ఏం పట్టించుకోరా?
వాళ్ళు మరి ఏమో ఏంటి ఎప్పుడు చూసినా మరి వెళ్ళిపోవడమే. ఎన్నిసార్లు మేము ఇంతకుముందు ఫోన్ చేసి చెప్పేవారు అండి. ఈ మధ్య మరి ఫోన్ చేయడం మానేసేయండి, ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఉద్దేశం మీదండి.
ఓకే. మరి కొంతమంది సరిగ్గా ఫుడ్ పెట్టలేదని ఆరోపణలు చేస్తున్నారు. అది నిజమేనంటారా?
ఏమో మనకు తెలియదండి. ఈ మధ్య రావడం మనిషి కానీ ఆ మధ్య అంతే బాబా గుడికి వచ్చేవారు ప్రతి లక్ష పూట అండి, భోజనాలు తినడానికి వచ్చేవారు ఎప్పుడు పడితే అప్పుడు పిల్లలు. అంటే అక్కడ ఫుడ్ బాగాలే కదా, పోన్లే మన దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటున్నాయి కదా తింటున్నారు భోజనాలు అని అనుకుంటున్నాను.